హలో ఎవ్రీవన్, చింతకాయతో రోటి పచ్చడి చేయబోతున్నాను. చాలా సూపర్గా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు బాగా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత శనక్కాయ విత్తనాలు కూడా వేయించుకోవాలి బాగా దోరగా. అలా వేయించుకున్నాక ఈ రెండు కలిపి మిక్సీ వేసుకోవాలి కొంచెం పేస్ట్ లాగా మెత్తగా. ఆ తర్వాత పచ్చి చింతకాయ పచ్చడి, చిన్నులపాయలు మిక్సీలో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని బరగ్గా వేసుకోవాలి. రోట్లో ఉంటే కనుక రోట్లో అయినా నూరుకోవచ్చు. నేనైతే మిక్సీలోనే వేసుకున్నాను. ఆ తర్వాత పోపు వేసుకొని, పోపు కూడా ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ కొంచెం బాగా దోరగా వేయించుకున్నాక నూరుకున్న రోటి పచ్చడి ఉంది కదా, అది కూడా దాంట్లోనే వేసుకొని బాగా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకొని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. నచ్చుతున్నాయా నా వీడియోస్? ఇలా పోపు వేసుకున్నాక చింతకాయ పచ్చడి బాగా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆయిల్లో. వేడి వేడి రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. మళ్ళీ మరో వీడియోలో ఉంటాను. రేపు కలుద్దాం. బాయ్ బాయ్ మరి.